నిజాయితీతో నిబద్ధతతో పనిచేసిన మహిళా ఎస్పీ మల్లికా గార్గ్ను ఉన్నఫలంగా బదిలీ చేయడంపై people's human rights state president Lavanya Palghat మండిపడ్డారు.
Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ రాజకీయ పదవులు, కుర్చీలు శాశ్వతం కాదని, కుర్చీ మడతపెట్టి ఇంటికి పంపే రోజులు దగ్గర ఉన్నాయన్నారు. రాజకీయ అధికారంతో అధికారులను ఇష్టం వచ్చినట్లు బదిలీలు చేస్తే ప్రజలు ఊరుకోరని ఆమె హెచ్చరించారు. పీపుల్స్ ఉమెన్ రైట్స్ వ్యవస్థాపకులు నాగేంద్ర, లీగల్ అడ్వైజర్ పద్మజ, కిషోర్ కుమార్ల ఆదేశాల మేరకు ఎస్పీ బదిలీపై త్వరలో ఎటువంటి కార్యక్రమం చేయాలో నిర్ణయం తీసుకుంటామన్నారు.
పీపుల్స్ హ్యూమన్ రైట్స్ స్టేట్ ప్రెసిడెంట్గా పదవిని ఇవ్వడం అనేది జరిగింది. దాని తర్వాత ప్రెస్ మీట్ నేను పెడదామనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల వీలు పడలేదు. కొద్ది రోజుల క్రితం ఒక మహిళా ఐపీఎస్ అధికారి మన ఎస్పీ గారు మల్లికా గార్గ్ గారు పదవీ స్వీకారం చేయడం జరిగింది. ఆవిడికి మద్దతునిస్తూ శుభాకాంక్షలు తెలియజేద్దాం అనుకునే సందర్భంలోనే ఆవిడని మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసి వేరే చోటికి బదిలీ చేయడం జరిగింది. ఇది కొంచెం దీన్ని ఖండించాల్సిన విషయమే, చింతించాల్సిన విషయమే. ముఖ్యంగా పల్లెల్లో, మారుమూల ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అరాచకాల పైన ఆవిడ స్పందిస్తారని కొంతమంది మేమందరం కూడా కోరుకున్నాము. మా దగ్గరకు కొన్ని కంప్లైంట్స్ కూడా వచ్చాయి. మేము స్పందించే లోపలే ఆవిడని మళ్ళీ బదిలీ చేయడం అనేది కూడా చాలా చింతించేటటువంటి విషయమే.